ఇరవై నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరికీ కష్టాలు, కరెంటు కష్టాలు, నీళ్ళ కష్టాలు, తాగడానికి నీళ్ళ ట్యాంకులు కట్టించి నల్లలు ఫిట్ చేసి ఇచ్చినాం. గది కనీసం మెయింటైన్ చేయలేకపోతున్నారు. తాగడానికి నీళ్ళు కూడా బురద బురద మొత్తం ఉండి ఉండి నీళ్ళు వస్తుంది. అంటే క్లోరినేషన్ కూడా చేస్తారు. వెళ్ళిపోయిన ఎక్కడ ఎక్కడోళ్ళు అక్కడ మిషన్ భగీరథ నుంచి పాత వాళ్ళని తీసేసేయాలని కచ్చ కడితే వాళ్ళు వెళ్ళిపోయినారు. కొత్త వాళ్ళకి అవగాహన లేదు, దానిలో కనీసం క్లోరిన్ కలిపేటోళ్ళు లేరు. అది ఎంతమంది రోగాలు చచ్చిపోతే తెలియదు. ఇలా రైతులు చూడండి, ఒక మంత్రి మాట్లాడుతారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు, బీఆర్ఎస్ వాళ్ళు రాజకీయం చేయడానికి పంపిస్తున్నారు. ఇప్పుడు పెద్ద మనిషి దేవుని సాక్షి చెప్పు నువ్వు.
ఏం ఏం సాక్షిగా సార్, మాకు ఎవరు పంపలేదు. మాకు ఇప్పుడు నెల అవుతుండే నాలుగు పెట్టుకోవచ్చు, ఇరవై ముప్పై రోజులు అవుతుంది. అది మందు మొదలు దొరుకుతలేదు, ఏరియా దొరుకుతలేదు.
దొరుకు నీది ఏ ఊరు, ఏ పేరు?
మూడు రోజులు ఆయన తిరగబట్టి
కుర్మయ్య.
కురుమయ్య. నీవు చెప్పు, కురుమూర్తి దేవుని మీద ఒట్టేసుకొని చెప్పు.
కరెంట్ నయా మేము మూడు రోజులు అంటే చెప్తాను, ఈ దొరుకుతుందా లేదా అంటే నాని ఈ రగ్గ కప్పుకొని వచ్చి ఈడ చేసిన
మూడు
పడుకుంటు.
ఈడ
అమ్మ నువ్వు చెప్పమ్మా,
నా సార్ నాకు కూడా
మాకు
ఎన్ని రోజులు తిరుగుతున్నావు
వ్యవసాయం ఉంది సార్. మూడు రోజులే సార్, నాలుగు రోజులే.
అబద్ధం చెప్పడానికి మాకేం అలవాటు చెప్పు.
నువ్వు?
ఇంకా ఇంకా తిండి తిండి తెస్తున్నాం, ఆకలి కొని దుప్ప కొని ఈడ పడ్డాం సార్.
నువ్వు పెద్ద మనిషి, ఏ ఏ పేరు నీ పేరు? అమ్మ అక్క నువ్వు చెప్పక్క, ఏ ఊరు నుంచి వచ్చి?
ఆడ
మాకేం
గాలిలో కాడికి వెళ్ళి వచ్చినా మూడు రోజులు ఆయన అసలు మూడు గంటలకు వస్తున్నాయి.
వ్యవసాయం చేద్దామా, ఆడ కలుతా చేలు కలవాలేనా, మేము ఈడ తిరగాలి సార్.
పట్టు చీరల మంది పోయా మాకు కోపం వస్తున్నాయి. పిండి సాట్లు తిరుగుతుంది, కాలు గుంజుతున్నాయి.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు?
మూడు రోజులు దొరకలేదు.
ఇప్పుడు ఆయన ఫిట్స్ వచ్చి పడిపోయింది కదా, ఆయన నీకైనా ముందు వచ్చిందా, నీ తర్వాత వచ్చిందా?
ఆ మా కన్ను ముందరనే వచ్చిండు ఆయన.
ఎరువు బస్తాలకు నువ్వు ఎరువు బస్తాల గురించి వచ్చినావా, లేకపోతే కాంగ్రెస్ బదనాం చేయడానికి వచ్చినావా?
పిండి పిండి సంచి గురించి వచ్చిన ఈ కారట ఏంటి తీసుకొని బీఆర్ఎస్ లేని పంపిస్తున్నారు.
బీఆర్ఎస్ వాళ్ళు పంపించిన ఊర్లో?
పిండి సంచులు అవసరం వచ్చిన కారట తీసుకొని కారట తీసుకొని
మరి మీరు పిండి సంచులు అవసరం లేకుండా వచ్చినా అని చెప్తున్నారు, వాళ్ళని ఏమనాలి మరి?
వాళ్ళకు బల్బు ఎక్కువ అయ్యా వాళ్ళు అట్లా మాట్లాడుతున్నా. మా కాకపోతే పిండి సంచులు అని వచ్చిన
బస్సు కూడా ఇప్పుడు ప్రజలకు మగపిల్లల కంటే బస్సు అంటే మొదలు లేదు. మేము పైసలు పెట్టి బస్సు ఎక్కితే కూడా
ఒకటి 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 ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా అల్లాడుతున్నారు. ఇవాళ రైతులు మొత్తం. ఈయన వండించకపోతే, రైతు వండించకపోతే మనం తిండి లేక సస్తారు జనం. ఇంత పెద్ద భారతదేశంలో హైయెస్ట్ దేశంలో ఉన్నటువంటి సగం జనాభాకు తెలంగాణ నుంచే మేము వరి పండించి పంపించేది. ఇరవై మూడో స్థానం నుంచి దేశంలో నెంబర్ వన్ స్థానానికి kcr గారు తెచ్చిండు. నీళ్లు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, పిండి సంచులు ఇచ్చిండు, రైతు వేదికలు కట్టించిండు, ఒడ్లు కొన్నాడు. కరోనాలో పూర్తి భయంకరమైన కరోనాలో కూడా ఒడ్లు కొనుక్కొని బ్యాంక్ అకౌంట్లో వేసిండు. పిండి సంచుల గురించి ఎప్పుడు ఆలోచన చేయలేదు మా రైతులు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఈ ఈ పరిస్థితి ఉండే, ఇవాళ మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి పునరావృతమైంది.
నిరుడైతే దక్కున వేసుకొని పోయింది.
ఉన్నమాట అంటే ఉరికి పడతారు.
ఉన్నమాట అంటే ఇప్పుడు రాండి, ఇప్పుడు రాండి, ఊర్లలో తిరగండి, యూరియా కొరత ఉందని ఒక మంత్రి మాట్లాడతాడు, బాధ్యత లేకుండా మాట్లాడతాడు. బీఆర్ఎస్ వాళ్ళు పంపిస్తారు, రాజకీయం చేస్తున్నారు, బదనాం చేస్తున్నారు. మీరు తిరగండి, వీళ్ళ దగ్గర పోయి అడగండి వాళ్ళ ఆవేదన. ఇంత వయసులో ఈయన మూడు రోజుల నుంచి కావులు కాస్తున్నాడు, ఈ వయసులో ఆయన కావులు కాస్తున్నాడు. ఆయన రాత్రి ఇక్కడే పండుకొని చలికి ఫిట్స్ వచ్చింది. ఆయన చనిపోతే ఎవరు బాధ్యులు? ఎవరు బాధ్యులు అవుతారు? ఇష్టానుసారంగా నోరు ఉంది కదా, అధికారం ఉంది కదా అని మాట్లాడితే సరిపోదు. రామగుండంలో ఫ్యాక్టరీ ఖరాబ్ అయిందంట. మరి వర్షాలు పడుతున్నాయి, సీజన్ వస్తుంది, వరి పంటలు ఉన్నాయి, ఆ ఫ్యాక్టరీ బాగుందా లేదా అని పర్యవేక్షించిండ్రా ఎవడన్నా? చూసిండ్రా నడుస్తుందా లేదా? ఇప్పుడు బంద్ అయిన తర్వాత దాన్ని నిన్న సెక్రటరియట్ పిలిపించారు, రేపు రిపేర్ చేస్తారంట, పది రోజులు అవుతుందంట, పది రోజుల తర్వాత యూరియా స్టార్ట్ అవుతుందంట. అప్పటి వరకు మరి ఎవరు ఎక్కడుంది వాళ్ళ? సరైన సమయంలో యూరియా చల్లితేనే వస్తుంది, పంటలు పండుతాయి. ఏ సీజన్లో ఏ నాటు వేయంగానే చల్లుతారు. అవగాహన లేకుండా మీరు ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ఎవరు బాధ్యులు కావాలా? ఒక్క ఓటేసిన పాపానికి ఇన్ని కష్టాలు వీళ్ళకు. పొద్దుగా లేస్తే రాత్రి వరకు అవి పండిన పంట గిట్టుబాటు ధర కూడా రాదు మళ్ళా ఏరు మీరు. దయచేసి వెంటనే నష్ట నష్టం మొత్తం పరిహారం చెల్లించాలి. యూరియా మీరు ప్రభుత్వం నుంచి ఫ్రీగా ఇవ్వాలా, ఉచితంగా ఇవ్వాలా. మీరు చేసిన తప్పు పనికి ఉచితంగా యూరియా సరఫరా చేయాలా. ఎన్ని ఎకరాలు నాటేసిండ్రు అనేది మీ వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర లెక్క ఉంది, దాని ప్రకారం మీరు పంచిపెట్టండి. యూరియా సకాలం చల్లనందుకు నష్టపోతుంది, పంట తక్కువ వస్తుంది, దానికి మీరు నష్టపరిహారం చెల్లించాలా. రైతులకు క్షమాపణ చెప్పి మీరు బాధ్యత తీసుకొని ఉచితంగా పంపిణీ చేస్తారా చూడండి. అర్ధగంట సేపు అయింది, ఇక్కడ రైతు ఫిట్స్ వచ్చిపోయిండు. ఇక అర్ధగంట తర్వాత వచ్చింది అంబులెన్స్. ఆ అంబులెన్స్ని మేము ఉన్నప్పుడు గిఫ్ట్ స్మైల్ కింద ఎనిమిది అంబులెన్స్ కొనిచ్చినాం. మా ఫోటోలు కూడా తీసి పడేసారు. ఫ్రీగా కొనిచ్చినటువంటి అంబులెన్స్కు వాళ్ళ ఫోటోలు పెట్టుకో, సంతోషం పెట్టుకోండి, కనీసం దాని నిర్వహణ చూసుకోండి. అంబులెన్స్లో ఆక్సిజన్ అందక ముసాపేటలో ఒక రైతు చచ్చిపోయిండు. ఇంకా మా విలేకరు సాబ్ చెప్తున్నాడు, మా మా అన్న కోసిగిలో కూడా అట్లా అయిందని చెప్పి. ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలోనే అంబులెన్స్ రాక ఆయన చనిపోయిండు అని చెప్పేసి. ఇన్ని కష్టాలు పడి మేము పాలమూరుని కాపాడుకొని ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టుకున్నాము. తొంభై శాతం కంప్లీట్ అయినాయి, కనీసం పది శాతం కంప్లీట్ చేస్తలేదు.
దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాలా, రైతులందరికీ కూడా నష్టపరిహారం చెల్లించాలా. దయచేసి మళ్ళీ మళ్ళా ఇప్పుడు ఓటేసిన పాపానికి ఈ కష్టాలు అనుభవిస్తున్నారు. బాధ్యత లేకుండా అవమానపరిచే రీతిలో, రైతులు అవమానపరిచే రీతిలో కావాలని లైన్లో కూర్చున్నారు. ఎవడైనా రాత్రి మగలు చెప్పులు పెట్టుకుని కూర్చుంటాడా బదనాం చేయడానికి? నీకు బదనాం చేస్తే ఏమొస్తుంది? మిమ్మల్ని బదనాం చేసి ఏమొస్తుందా?
ఆరు ఆరున్నర.
మా బతుకు తెరువు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకరి మీద ఒకరు నెపం నెట్టేసుకుంటారు. వాళ్ళేమో మేము ఇచ్చినామంటారు, వీళ్ళేమో వాళ్ళు ఇవ్వలేదంటారు.
ఏదో నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద కూడా మేము బిల్లు పంపినాము, కేంద్రం చేస్తలేదు మళ్ళీ అంటారు, కేంద్రం ఏమో బిల్లు సరిగ్గా లేదని అంటారు. ఇంకా ఊరి మీద ఊరు.